హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. బాగుండ్రా? పాపం చెట్లన్నీ ఇప్పుడు ఏమంటున్నాయి తెలుసా? ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, గూడు నేనే, గుడ్డ నేనే అంటున్నాయి. పాడి నేనే, కాడి కూడా నేనే అంటుందండి. బ్రతుకు తెరువు నేనే, బ్రతుకుతోనే నేనే అంటున్నాయి. పాడే నేనే, కాల్చే కట్టె కూడా నేనే అంటున్నాయి. తర్వాత చివరికి అంతా నేనే అంటున్నాయి. ఇంకేమంటున్నాయి తెలుసా? నన్ను పెంచండి అని చెట్లన్నీ మన కోసం మనం మనం చూడాలని ఎదురు చూస్తున్నాయి. అబ్బబ్బా, మా రేకుర్తిలో చిన్నపిల్లలు ఎంత అల్లరి చేస్తారండి. సాయంత్రం అయితే ఆడుకుంటారు కదా, అందుకే చిన్నపిల్లల శబ్దాలు కూడా వస్తున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ చెట్లు పెట్టండి. ఒక్కొక్క చెట్టు అయినా పెట్టి అది ఏనుకున్నదా లేదా చూడండి. ఓకే అండి.